నర్సింగ్ ఉద్యోగులకు జీతాలేవి? రేవంత్ సర్కార్ను నిలదీసిన హరీష్ రావు. కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తీవ్ర స్థాయిలో ఇక్కడ ఫైర్ అయ్యారు. తమ ప్రభుత్వ హయాంలో జరిగిన రిక్రూట్మెంట్ ఘనతను కాంగ్రెస్ ప్రభుత్వం తన ఖాతాలో వేసుకుందని విమర్శించారు. ఉద్యోగాలు ఇచ్చినట్లు క్రెడిట్ కొట్టేసిన రేవంత్ ప్రభుత్వం వారికి జీతాలు మాత్రం ఇవ్వటం లేదన్నారు. గత 4 నెలలుగా వీరికి జీతభత్యాలు ఆగిపోయాయని ఆ మేరకు ట్వీట్ అయితే చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన 7,000 మంది నర్సింగ్ ఆఫీసర్ల రిక్రూట్మెంట్ ఘనతను తన ఖాతాలో వేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం 4 నెలలుగా వారికి జీతాలు మాత్రం చెల్లించడం లేదని, ఎల్బీ స్టేడియం వేదికగా అట్టహాసంగా నియామక పత్రాలు అందించి గాలికి వదిలేసింది తప్ప వారి జీతభత్యాల గురించి అస్సలు పట్టించుకోవడం లేదు. దీంతో డైరెక్టరేట్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ పరిధిలో నియమితులైన 4,000 మంది నర్సింగ్ ఆఫీసర్లకు జీతాలు అందక అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రతి నెల 1వ తేదీన జీతాలు చెల్లిస్తున్నట్లుగానే గొప్పలు చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించి వారికి జీతభత్యాలు అయితే చెల్లించాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.